మన గ్రామాలలో పేద విద్యార్థులు అని ఎక్కువ మంది ఉంటాం ఉంటారు. కాబట్టి ఈ పేద విద్యార్థులకు నోట్స్ కొనుక్కోవడం కానీ బ్యాగ్స్ కానీ చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి భారమైనటువంటి విషయం. ఇలాంటి పరిస్థితులలో వీళ్ళు సేవా దృక్పథంతో ఎంతో దూరం నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రూరల్లో ఉన్నటువంటి విద్యార్థి విద్యార్థులకు ఇవి అందజేయడం అనేటువంటిది చాలా చాలా అభినందనీయమైన విషయం. ఎందుకంటే పేద పిల్లలకు సాయం చేయడం అనేటువంటి గొప్ప ఉదార గుణాన్ని కలిగినటువంటి సారు వాళ్ళకి మన పాఠశాల తరఫున, మన విద్యార్థులందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి కృతజ్ఞతలు.
క్లాప్స్ తోటి వారికి ధన్యవాదాలు చేయాల్సిన కోరుతున్నాం.
Claps go.